అందరికీ నమస్తే. వర్షం పడతా ఉంది. చికెన్ తీసుకుందామని చెప్పి షాప్కి వెళ్తున్నా. 2 రోజులు కంటిన్యూస్గా వాన ఉంది. ఈ వాన తర్వాత ఈ ఎండ తగ్గిపోతుంది, కొద్దిగా చల్లగా ఉంటుంది. చూడండి ఎట్లుందో వాన పడుతుంటే. ఇక్కడ మనకు కోళ్ళు లైవ్లో ఎక్కడా దొరకవు. నేను మొరాన్ మార్కెట్ అని చెప్పాను కదా, అక్కడ ఒక్క చోట దొరుకుతాయి. అది కూడా నాటుకోళ్ళు దొరుకుతాయి అక్కడ. అతను ఎవరో తెలుసా? వానకి ఫుడ్ డెలివరీ చేసే అతను. ఒక బొట్టు కూడా నానడు. చూడండి ఎట్లుందో, చేతులకి అసలు తేమ కూడా అవ్వదు. అంత పర్ఫెక్ట్గా ఫుడ్ని డెలివరీ చేస్తారు, చలైనా వానైనా. ఇంకా ఇక్కడ ఓన్లీ చికెన్ షాప్లే ఉండవు, చికెన్తో పాటు పోర్కు, బీఫ్ అమ్ముతూ ఉంటారు. ఇంకా అక్కడ పక్కన తిరుగుతుంది కదా పైన, అది కటింగ్ షాపు. అది తిరుగుతుంది అంటే షాప్ ఓపెన్లో ఉందని. ఇంకా ఆ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఆ రోడ్డు క్రాస్ చేసి ఎడం పక్కకు పోవాలా. అక్కడ కనపడే షాపే హోమ్ మార్ట్ అని అంటారు కొరియాలో. వీళ్ళ డ్రైనేజ్ సిస్టమ్ చాలా బాగుంటుంది. షాప్ లోపలికి వెళ్తున్నా. గొడుగు ఇక్కడ బయట పెట్టాలా. ఇంకా తేమకి ఇలా కార్డ్ బాక్స్లు వేశారు ముందర. చూడండి షాప్ ఎలాగుంటుందో. కొరియా బియ్యము, కూరగాయలు, ఇంకంతా జొన్నలు, పెసళ్ళు, రెడ్ బీన్స్. ఇవి మనము పొంగల్ చేసుకుంటాం కదా, బాగుంటాయి. ఇవి సేమ్ మన కందిపప్పు టేస్టే వస్తాయి. మసూర్ దాల్ చూడండి, ఇవి దండిగా ఉన్నాయి. ఇంకా ఈ సెక్షన్ అంతా కొరియన్ ఫుడ్ అనమాట. వీటిని తీసుకుపోయి చేసుకోవడమే. పైన ఏం బొమ్మ కనబడుతుంటుందో అది. రకరకాలు ఉంటాయి. పోయి వేడి చేసుకొని తినేయడమే. అంతా ఆడ నూడిల్స్ ఉన్నాయి కదా, అవి ముందుగా రెడీమేడ్ చేసి పెట్టేసింటారు. ఆ విధంగా చేసుకొని తినేయడమే. ఇంక ఇవి రైస్ కేక్స్.
రకరకాలు ఉంటాయి. మనం ట్రై చేస్తే టేస్ట్ కూడా బాగానే ఉంటాయి. ఇంకంతా ముల్లంగి చాలా మంచిది హెల్త్కు. ఇవి ఫిష్ కేక్స్, వాటిని ఈ విధంగా చేసుకొని తినొచ్చు మర్చేసి. ఇవి టోఫు. టోఫు అంటే మనం పన్నీర్ చేస్తాం కదా, అలా సోయా గింజలతో చేస్తారు. చాలా బాగుంటుంది ఇది. కిమ్చీ లెగ్కి బాగుంటుంది. నేను మొన్న ట్రై చేశాను. దీన్ని ఫ్రై చేసి కిమ్చీ పెట్టుకొని తిన్నాను, చాలా బాగుంది. ఈ విధంగా ఇట్లా తినచ్చు. ఈ పక్క అంతా ఇదే అనమాట నాపా క్యాబేజ్. దీంతో కిమ్చీ చేసేది. అదిగోండి, ఆ కిమ్చీనే దాంతో చేస్తారు. ఈ పక్క అంతా కోడిగుడ్లు ఉన్నాయి. ఇప్పుడు నేను చికెన్ దగ్గరికి వచ్చేసాను. చూడండి, ఇలా ఇక్కడ కోడిని కొట్టి పెట్టేసి ఉంటారు. మనకు వద్దు అనుకుంటే ఆ కోడి తీసుకొని దాన్ని మళ్ళీ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవచ్చు. ఇంకా ఈ కోళ్ళు ఎన్ని ఉన్నాయి చూడండి, 3, 4, 7 ఉన్నాయి అంతే. ఇది నాటుకోడి. నాటుకోడి ఎంత రేటు ఉందండి? 3 రేట్లు ఎక్కువ ఉంది. 22,000 కొరియన్ వన్లు, ఇది 7,500 కొరియన్ వన్లు. చూసారా ఎంత రేటు ఉందో నాటుకోడి. ఇదంతా పోర్కు. ఇక్కడనే బీఫ్ కూడా ఉంటుంది పక్కన ఎక్కడన్నా, మేబీ ఇదే ఉండొచ్చు బీఫ్ ఏమన్నా. ఇంకా ఈ పక్క ఉంటుంది ఎక్కువగా. ఈ సెక్షన్ ఉంది చూడండి, ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు నేను ఈ కోడి తీసుకొని స్కిన్ తీపిచ్చేసి చిన్న చిన్న పీసులు కట్ చేపిస్తాను. ఇంకా ఇది కూడా తీసుకుంటాను. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ బాగుంటుంది కోడి ఫ్రై చేసుకొని తినేటప్పుడు. ఈ పక్క సీ ఫుడ్ ఉంటుంది. ఎండ్రకాయలు చూడండి, రెండు ఎండ్రకాయలే 600 రూపాయలు. ఇంకా ఆక్టోపస్, ఈ గవ్వలు అన్నీ ఉంటాయి. ఇంకా సాల్మన్ ఫిష్ ఉంది, 1000 రూపాయలు అది. చూడండి, ఫిష్ని చిన్న చిన్న తీగలు తీగల మాదిరి కోసి పారేశారు. మొత్తం అంతా ఈ లోపల చల్లగా పెట్టేసి ఉంటారు అనమాట. వాటి మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, దాన్ని చూసి తీసుకోవాలా. ఇంకా నేను ఈ కోడి తీసుకుంటాను. ఇది 20 తేదీ ప్యాక్ చేశారు, 27 లాస్ట్ డేట్. ఇది ఒకటి ఇస్తాను. 저기요. Small pieces, 조금 조금. నేను మళ్ళీ సపరేట్గా కట్ చేపిస్తున్నా. ఇక్కడ కట్ చేసినది ఉంది, వాళ్ళు కొంచెం పెద్దది కట్ చేసి ఉంటారు. నేను చిన్న చిన్నవి చేసిమని చెప్తున్నా. ఇక్కడ చూడండి, ఊరబెట్టేశారు పోర్క్ని, రకరకాలుగా ఉంది.
ఇంకా కోడిని తీసుకున్నాను, సేమ్ అదే డబ్బే, కొద్దిగా చిన్న కట్ చేయించాను. ఇంకా ఇది స్ప్రింగ్ ఆనియన్స్ ఒకటి తీసుకుంటున్నా. ఇంకా ఏం తీసుకోవాలి దీంట్లోకి? ముల్లంగి తీసుకోవాలా. ఇంక ఇవన్నీ ఉన్నాయి ఇంట్లో, వెల్లుల్లి, అల్లము అంతా. ఇంకా నా చేతిలో ఉన్నాయి కదా ఇవే అవి. వీటిని మిషన్లోకి వేసి ఈ విధంగా చేస్తారు. ఇంక ఇది ముల్లంగి, పెద్ద ముల్లంగి. క్యాబేజీ చిన్నగా ఉండే తీసుకుందాం అనుకుంటున్నా, లేదు, ఎందుకంటే చిన్నవి లేవు, ఇంత వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ ఉన్నట్టుంది, ఇది కూడా దాంట్లో సగం ఉంది, కానీ రేటు ఎక్కువగానే ఉంది. ఇది ఒకటి తీసుకుంటా. నాన్ వెజ్ తిన్నప్పుడు ఇలా ఖచ్చితంగా పచ్చి కూరగాయలు ఏదో ఒకటి తినాలా. ఇంకా ముల్లంగి వచ్చాయి చూడండి, ఇవి 4000 కొరియన్ వన్లు, అంటే 240 రూపాయలు ఈ కట్ట కట్ట. ఇంకా బిల్ వేసుకొని ఇంటికి వెళ్తాను. తీసుకునేసాను, సిగ్నల్ పడింది, పరిగెత్తి వెళ్ళిపోవచ్చు. మళ్ళా కాసుకోవాల. వచ్చేసా రోడ్డు క్రాస్ చేసుకొని. ఇదే అనమాట ఈ వీడియో. మనకు చికెన్ ఇలాంటి షాపుల్లో దొరుకుతుంది, లేకపోతే మార్కెట్కి వెళ్తే సపరేట్గా చికెన్ కొట్లు ఉంటాయి, అక్కడ కూడా తీసుకోవచ్చు. చికెన్ మాత్రం కేజీలు లెక్కనైతే ఇవ్వరు, కోడి కోడి మొత్తం కొనుక్కోవాలా. మోస్ట్లీ అవి 1 కేజీ నుండి 1.2 కిలో అంతే అనమాట మ్యాక్సిమం. కోడి మొత్తం ఉంటే లోపల ఇంటెస్టైన్ పార్ట్ ఏమీ ఉండవు, లివర్ కానీ హార్ట్ కానీ ఏమీ ఉండవు, రాళ్ళ గుండెకాయ కానీ ఏమీ అమ్మరనమాట. ఓన్లీ కోడి అంతే. మన దగ్గర అయితే అవి కూడా దొరుకుతాయి కదా, ఇక్కడ అవేమి ఉండవు. వాటిని కొనాలంటే మళ్ళీ సపరేట్గా డబ్బు పెట్టి కొనాలా. ఇంకా కోడి గుడ్లు పెడుతుంది చూసారా, గుడ్లు తిత్తి అంటాం కదా, అది కూడా అమ్ముతారు సపరేట్గా. కానీ అది మార్కెట్కి కానీ లేకపోతే మొరాన్ మార్కెట్ కానీ వెళ్తే మా ఇంటి పక్కన ఆ షాప్ అక్కడ దొరుకుతాయి. ఇలాంటి షాపులో అయితే దొరకదు. ఇదే అనమాట ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.